Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు ఆదివారం ఇరవై ఎనిమిదవ తేదీ, ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఆదివారం మనకు Panchami తిథి వస్తుంది. ఈ Panchami తిథి రోజున అమ్మవారిని మనం చక్కగా పూజించుకునే ఒక రోజుగా మనందరం తెలుసుకుంటుందండి. మనకు Panchami తిథి రేపు ఉదయం ఏడు గంటల నుంచి తెల్లవారి అంటే సోమవారం ఉదయం ఆరు గంటల వరకు మనకు Panchami తిథి అనేది ఉందండి. అంటే రేపు ఆదివారం పూర్తిగా Panchami తిథి ఉంది అన్నమాట. మనం Panchami తిథి రోజు అమ్మవారికి పూజ చేసుకోవాలన్నా, గుడికి వెళ్ళి ఏదైనా పరిహారాలు చేయాలన్నా, ఏదైనా చేసుకోవాలన్నా కానీ మనం ఆదివారం రోజు పూర్తిగా అనేది ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఉదయాన్నే పూజ చేసుకునే వాళ్ళు చక్కగా ఉదయం నుంచి ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒక పదకొండున్నర ఆ సమయం వరకు మీరు చక్కగా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా సాయంత్రం ఒక ఆరు గంటల నుంచి పది గంటల లోపల కూడా మీరు పూజ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. పది గంటల పైన అంటే రాత్రి దేవత పది గంటల పైన చేసుకోవచ్చా అంటే అది గుళ్ళలోనే, దేవాలయాల్లోనే అట్లాగా చేస్తారండి. మన ఇంట్లో మాత్రం పది గంటల లోపల అనేది చేసుకోవటం బెటర్. కాబట్టి పూజ సమయం అనేది తెలిసింది కదా. ఇక అమ్మవారికి మీ దగ్గర అమ్మవారి విగ్రహం అనేది ఉన్నప్పుడు చక్కగా అమ్మవారికి పన్నీర్తో కానీ, చందనంతో, పసుపుతో, కుంకుమతో ఈ మీ దగ్గర ఏ వస్తువు ఉంటే ఆ వస్తువు ఒక వస్తువుతో అయినా సరే అభిషేకం అనేది చేయండి. పాలుంటే పాలతో అభిషేకం అనేది కూడా చేసుకోవచ్చు. లేదు మా దగ్గర పటం ఉంది అనుకున్నప్పుడు కొంచెం ప పసుపు, పన్నీరు ఇట్లాంటివి చల్లి తుడిచి చందనం బొట్లు పెట్టి అలంకరించుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మా దగ్గర అమ్మవారి విగ్రహం ఫోటో లేదు అన్నప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో కామాక్షమ్మ దీపం అనేది ఉంటుంది కదండి. ఆ కామాక్షమ్మ దీపంలోనే మనం అమ్మవారిగా చూసుకోవచ్చు. లేదు అంటే అమ్మవారికి ఒక ప్రమిదలో దీపం పెట్టి ప్రమిదిగా ప్రమిదనే అమ్మవారి రూపంలో అనేది కూడా మనం పూజ అనేది కూడా ఆ విధంగా కూడా మనం పూజ చేసుకోవచ్చు అన్నమాట. ఇక అమ్మవారి ఫోటో విగ్రహం ఉన్నప్పుడు ఏంటంటే ఎర్రటి మందారాలు కానీ, కస్తూరీలు కానీ, రోజాలు కానీ, సుగంధభరితమైన మల్లి, జాజి, సెంటు సన్నజాజులు ఇలాంటి వాటితో కూడా మనం చక్కగా అమ్మవారిని మాల కట్టో లేదా విడివిడిగాను పూ అలంకరణ అనేది చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఏ పువ్వులున్నా ఆ పువ్వులతో అనేది అలంకరణ అనేది చేసుకోండి. రేపు మనకు Panchami ఆదివారం వస్తుంది కాబట్టి లెమన్ రైస్ లెమన్ రైస్ చేసి ప్రసాదంగా పానకం పెట్టేసి మన అమ్మవారికి నైవేద్యం కూడా సమర్పించుకోవచ్చు అనమాట. లేదా వేరుశనగ గుళ్ళు ఒలిచి ఉడకబెట్టి పెట్టుకోవచ్చు. అదేవిధంగా దానిమ్మ గింజలు దానిమ్మ గింజలు కూడా వచ్చి మనం ఒలిచి కొంచెం తేనె కలిపి అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. ఇంకా మనకు ఈ గనిసిగడ్డలు అంటారు కదండి, చిలగడ దుంపలు, ఈ చిలగడ దుంపలు ఉడికించి కొంచెం బెల్లం కలిపి ఉడికి ఉడికించి పెట్టచ్చు. లేదా వాటిని ఉడికించి మనం నైవేద్యంగా కూడా అమ్మవారికి పెట్టచ్చు అనమాట. మీ దగ్గర ఏది ఉందో ఆ నైవేద్యం అనేది వీలైనంత వరకు అమ్మవారికి పెట్టి దీపం అనేది పెట్టి పూజ అనేది ప్రారంభించుకోవచ్చు అనమాట. గుడికి వెళ్ళాల్సిన ఒకవేళ గుడికి వెళ్ళే వాళ్ళు అమ్మవారికి తీసి వెళ్ళేటప్పుడు మందారాలు కానీ కస్తూరులు కానీ ఇట్లాంటివి కూడా తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి అర్చనకు అనేది ఇవ్వటం. ఇంకా ఏదైనా మనం మన వల్ల అయింది చ ఇవి గనిసిగడ్డలు కానివ్వండి, మరి చిలకల దుంపలు కానివ్వండి, దానిమ్మ గింజలు కానివ్వండి, అవి కూడా ప్రసాదంగా మనం అమ్మవారి దగ్గర పెట్టి అందరికీ ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మన ఇష్టం అండి, మన శక్తి కొద్దీ ఎలా అయినా సరే ఆ తల్లిని పూజించుకుంటే తప్పకుండా అనుగ్రహం అనేది ఇస్తుందన్నమాట. ఇక ఇక Panchami రోజు అమ్మవారికి కొబ్బరికాయ దీపం చాలా వీడియోస్లో మనం చెప్పుకునే ఉన్నాం. కొబ్బరికాయ దీపం అనేది పెట్టి అమ్మవారికి మన ఇంట్లో పూజ అనేది చేసుకున్నప్పుడు చాలా విశేషమైన ఫలితం అనేది ఉంటుందండి. ఎలాంటి సమస్య, ఎలాంటి ప్రాబ్లమ్స్లో మీరు ఇరుక్కుపోయి సతమతం అవుతున్నా కానీ తప్పకుండా ఆ సమస్యల నుంచి బయటపడే ఒక దారి అనేది ఆ తల్లి చూపిస్తుంది. కాబట్టి ఈ Panchami తిథిలోన ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయలో నీళ్ళన్నీ వంపేసి దాంట్లో పసుపు కుంకుమ రాసి మనం నెయ్యి కానీ నూనె కానీ ఇప్ప నూనె కానీ ఏదో ఒక నూనె అనేది వేసి మూడు ఒత్తులు కానీ ఒక్క ఒత్తి కానీ ఐదు ఒత్తులు కానీ వేసి దీపం అనేది పెట్టచ్చు. ఒక అరిటాకు లేదా ఒక ప్లేట్లో బియ్యం అనేది పరిచి ఆ బియ్యం మీద మనం ఈ కొబ్బరికాయ దీపం అనేది పెట్టాలన్నమాట. ఆ కొబ్బరికాయ దీపం వెలిగిన తర్వాత ఆ కొబ్బరికాయని మనం వంటలో కూడా వాడుకోవచ్చండి. చక్కగా వాష్ చేసిన తర్వాత నాన్ వెజ్లో వాడకుండా వెజిటేరియన్లో అనేది వాడుకోవచ్చు. ఆ బియ్యం మాత్రం కొంచెం బెల్లం కలిపి ఏదైనా ఆవుకు వచ్చి ప్రసాదం మనం ఆహారంగా అనేది ఇచ్చేయచ్చు అనమాట. ఈ విధంగా చేసేయచ్చు. లేదా పక్షులకు ఆ బియ్యం అనేది పక్షులకి ఆహారంగా కూడా వేయచ్చు, మన ఇష్టం. గుళ్ళో అయితే మనం ఒకవేళ గుళ్ళో ఈ దీపం పెట్టామనుకోండి దేవాలయంలో, అమ్మవారి దేవాలయంలో అక్కడే మనం దీపం పెట్టి వచ్చేసేయచ్చు అనమాట. ఏదైనా కూడా చేసేయచ్చు. ఇలాంటివి ఉంటే మన ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ కొబ్బరికాయ దీపం పెట్టినప్పుడు ఆ సమస్యల నుంచి మనం బయటపడిపోతాం. చిటికలో మనకు పరిష్కారం అనేది దొరుకుతుంది. తప్పకుండా చేయండి. ఇక ఈ పూజ అంతా అయిపోయాక అమ్మవారి ఒక మంత్రం అనేది ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నానండి. మీరు ఎలాంటి కోరికైనా తీరడమే కాకుండా ఏదైనా ఒక ఇక్కటైనా ఒక ప్రాబ్లంలో మీరున్నారు, ఆ ప్రాబ్లం నుంచి బయటపడ బయటపడాలి అని అమ్మవారికి పూజ చేస్తున్నారు అన్న, లేదా మీ అప్పుల బాధ నుంచి బయటపడాలని పూజ చేస్తున్న ఆ కోరిక అనేది తప్పకుండా తీరేందుకు ఈ పూజ అంతా అయిపోయాక ఇప్పుడు చెప్పబోయిన ఒక మంత్రం అనేది ఒక తొమ్మిది సార్లు అనేది చెప్పుకోండి. ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఆ మంత్రం ఏంటి అని నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు రేపు ఖచ్చితంగా Panchami రోజున మీరు అమ్మవారి ముందు పఠించండి. గుళ్ళో కూర్చో గుడికి వెళ్ళే వాళ్ళు గుళ్ళో కూర్చొని కూడా పఠించవచ్చు. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, గ్రహ ఆవేశకై త్రియోశ్వరి గ్రహరాజయ మహావారాహి తల్లి నమస్తే. గ్రహ ఆవేశకై త్రియోశ్వరి గ్రహరాజయ మహావారాహి తల్లి నమస్తే. గ్రహ ఆవేశకై త్రియోశ్వరి గ్రహరాజయ మహావారాహి తల్లి నమస్తే. ఈ యొక్క మంత్రాన్ని ఒక తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు అని పఠించండి. తప్పకుండా మీకున్న ఎలాంటి సమస్య అయినా తొలగిపోతుంది. అంతేకాకుండా మీకున్న గ్రహ దోషాలతో ఏదైనా మాకు కలిసి రావట్లేదు, గ్రహ దోషాలు, అలాగే మీకున్న జాతక దోషాలు, ఏదైనా దోషాలున్నా కూడా తప్పకుండా ఆ తల్లి వాటినంతా తొలగించి మీకు అనుకూలమైన ఒక స్థితిని అనేది కల్పిస్తుంది. అనుకూలమైన స్థితి వచ్చింది అంటే మీకు మంచి కాలం వచ్చింది. ఏదైనా సరే పనిలో సక్సెస్ అనేది ఉంటుంది. ఏ పని చేసినా కలిసి రావటం అనేది జరుగుతుంది. అదే డబ్బు పరంగా అయినా ఏదైనా మనసుకు నచ్చిన విషయం చేసినప్పుడు అది సక్సెస్ అయినా మీకు సంతోషాన్ని ఇస్తుందన్నమాట. ఎలాంటి గ్రహ బాధలున్నా, గ్రహ దోషాలున్నా తొలగించే అద్భుతమైన ఈ వారాహి అమ్మ మంత్రాన్ని మీరు రేపు ఒక తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు అని పఠించి చూడండి. మీకు అద్భుతంగా ఒక మంచి మార్పు అనేది ఉంటుంది. ఇది ఈ రోజు అనేది కాదండి, ఎప్పుడైనా సరే మనం ప్రతిరోజు కూడా ఇలా మాకు జాతకం బాగాలేదు, మాకు మా జన్మ నక్షత్రం, అలాగే మాకున్న గ్రహ దోషాల వల్ల మాకు ఏది కలిసి రావటం లేదు అని డిసప్పాయింట్ అయ్యే వాళ్ళు కూడా తప్పకుండా కంటిన్యూగా ఒక నలభై ఎనిమిది రోజులు కానీ కనీసం ఇరవై ఒక్క రోజులు కానీ పట్టించి చూడండి. మీకున్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. మీకున్న ఎలాంటి దోషాలైనా తొలగి మంచి స్థితి అనేది మీకు ఏర్పడుతుందన్నమాట. అంటే మంచి కాలం అనేది ఆరంభమవుతుంది. మీరు ఈ విధంగా పఠించి పఠించాలి అన్నప్పుడు శుద్ధబద్ధంగా ఉండాలి కాబట్టి స్నానం చేయగానే ఈ మంత్రాన్ని వచ్చి మీరు పఠించేస్తే తర్వాత మీ పనులు అనేవి మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ఎలాంటి దోషాలున్నా, ఎలాంటి మాకు సమయం బాగాలేదు, కాలం కలిసి రాలేదు అనుకున్న వాళ్ళు కూడా మంచి కాలంగా మీకు అన్ని సక్సెస్ అనేది ఆ తల్లి అమ్మిడుండి మీకు జయాన్ని కలిగిస్తుంది. నమ్మకంతో చేయండి, తప్పకుండా మీకు అంతా మంచి జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.